వచ్చింది వచ్చింది మహంకాళి జాతర, ఉజ్జయిని కాళికకు బోనాల పండగ. వచ్చింది వచ్చింది మహంకాళి జాతర, ఉజ్జయిని కాళికకు బోనాల పండగ. వచ్చింది వచ్చింది మహంకాళి జాతర, ఉజ్జయిని కాళికకు బోనాల పండగ. బోనాలు తెచ్చాము స్వీకరించు శాంభవి, పూజలెన్నో చేశాము కరుణించు శంకరి. జగదంబ మాతా ఓ మహంకాళి. వచ్చింది వచ్చింది మహంకాళి జాతర, ఉజ్జయిని కాళికకు బోనాల పండగ. పిల్ల పాపల నెల్ల రక్షించు తల్లి, చల్లంగా మమ్మల్ని దయచూడు తల్లి. పిల్ల పాపల నెల్ల రక్షించు తల్లి, చల్లంగా మమ్మల్ని దయచూడు తల్లి. శరణు శరణమ్మ నీకు, నీ రక్ష కావాలి మాకు. శరణు శరణమ్మ నీకు, నీ రక్ష కావాలి మాకు. శరణు అమ్మ భవానీ, శరణు ఉజ్జయిని కాళీ. వచ్చింది వచ్చింది మహంకాళి జాతర, ఉజ్జయిని కాళికకు బోనాల పండగ. చీకట్లు చీల్చేసి కాపాడు తల్లి, అజ్ఞానం తొలగించి సుఖమేయి తల్లి. చీకట్లు చీల్చేసి కాపాడు తల్లి, అజ్ఞానం తొలగించి సుఖమేయి తల్లి. చక్కంగా సిరులీయవమ్మా, చల్లంగా దయచూడవమ్మా. చక్కంగా సిరులీయవమ్మా, చల్లంగా దయచూడవమ్మా. శరణు అమ్మా భవానీ, శరణు ఉజ్జయిని కాళీ. వచ్చింది వచ్చింది మహంకాళి జాతర, ఉజ్జయిని కాళికకు బోనాల పండగ. బోనాలు తెచ్చాము స్వీకరించు శాంభవి, పూజలెన్నో చేశాము కరుణించు శంకరి. జగదంబ మాతా ఓ మహంకాళి. వచ్చింది వచ్చింది మహంకాళి జాతర, ఉజ్జయిని కాళికకు బోనాల పండగ. వచ్చింది వచ్చింది మహంకాళి జాతర, ఉజ్జయిని కాళికకు బోనాల పండగ.
అమ్మల గన్నమ్మలే కలకత్తా కాళీ మహంకాళి. అమ్మల గన్నమ్మలే కలకత్తా కాళీ మహంకాళి. అమ్మా కరుణగొన్న తల్లి ఆ కాళి మహంకాళి, కరుణగొన్న తల్లి ఆ కాళి మహంకాళి. అమ్మా అమ్మల గన్నమ్మలే కలకత్తా కాళీ మహంకాళి. ఎర్రనైన కన్నులలో క్రోధము కురిసిందిలే, దుష్టులైన రక్కసుల మదమును అణిచిందిలే. ఎర్రనైన కన్నులలో క్రోధము కురిసిందిలే, దుష్టులైన రక్కసుల మదమును అణిచిందిలే. చల్లనైన చూపులతో జగతిని కాచిందిలే, మహిమ చూపి మనలగాచె కాళి మహంకాళి. అమ్మల గన్నమ్మలే కలకత్తా కాళీ మహంకాళి. అమ్మా అమ్మల గన్నమ్మలే కలకత్తా కాళీ మహంకాళి. శూలం ఒక చేతిలో అభయం మరు చేతిలో, ఆదరించు కరుణ ఉంది ఆ కన్నుల కాంతిలో. శూలం ఒక చేతిలో అభయం మరు చేతిలో, ఆదరించు కరుణ ఉంది ఆ కన్నుల కాంతిలో. అమ్మా అని తలుచుకుంటే తోడు నిలుచు తల్లిలే, ఆతజనుల ఆర్తి తీర్చు కాళి మహంకాళి. అమ్మల గన్నమ్మలే కలకత్తా కాళీ మహంకాళి. అమ్మా అమ్మల గన్నమ్మలే కలకత్తా కాళీ మహంకాళి. విజయవాడ నగరాన్ని చల్లంగా కాచేవు, కలకత్తా నగరములో కొలువు తీరి ఉన్నావు. విజయవాడ నగరాన్ని చల్లంగా కాచేవు, కలకత్తా నగరములో కొలువు తీరి ఉన్నావు. ఏ రూపము నీ రూపము ఏ పేరని పిలవను, కొలిచినాను తలచినాను కాళి మహంకాళి. అమ్మల గన్నమ్మలే కలకత్తా కాళీ మహంకాళి. అమ్మల గన్నమ్మలే కలకత్తా కాళీ మహంకాళి. అమ్మా కరుణగొన్న తల్లి ఆ కాళి మహంకాళి, కరుణగొన్న తల్లి ఆ కాళి మహంకాళి. అమ్మా అమ్మల గన్నమ్మలే కలకత్తా కాళీ మహంకాళి. కరుణగొన్న తల్లి ఆ కాళి మహంకాళి, కరుణగొన్న తల్లి కలకత్తా కాళీ.
కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. త్రిశూలమెక్కు పెట్టినావమ్మా దున్నపోతు సుట్టు పెట్టినావమ్మ, త్రిశూలమెక్కు పెట్టినావమ్మా దున్నపోతు సుట్టు పెట్టినావమ్మ, కోడెనాగులా పట్టినావమ్మ ఈరకొలగా సుట్టినావమ్మ, కోడెనాగులా పట్టినావమ్మ ఈరగొలగా సుట్టినావమ్మా. రుద్రరూపం నీవు రుద్రరూపం నీవు రుద్రరూపమెత్తినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నీవు రుద్రరూపమెత్తినావమ్మో గండిపేట గండి మైసమ్మ. జుట్టు చుగ్గల వట్టినవమ్మ కాళ్లకు గజ్జలు కట్టినవమ్మ, జుట్టు చుగ్గల వట్టినవమ్మ కాళ్లకు గజ్జలు కట్టినవమ్మ, సూర్యచంద్రుల బట్టినవమ్మ సుక్కబొట్టు నువ్వు పెట్టినవమ్మ, సూర్యచంద్రుల బట్టినవమ్మ సుక్కబొట్టు నువ్వు పెట్టినవమ్మ. పుట్టలోన నీవు పుట్టలోన నీవు పుట్టలోన పుట్టినవమ్మో గండిపేట గండి మైసమ్మ, నీవు పుట్టలోన పుట్టినవమ్మో గండిపేట గండి మైసమ్మ. భూమండలము చుట్టినవమ్మ చేతిలో చక్రము పట్టినవమ్మ, భూమండలము చుట్టినవమ్మ చేతిలో చక్రము పట్టినవమ్మ, ఊరు ఊరా నిలిచినవమ్మ భక్తుల భారము ఎత్తినవమ్మ, ఊరు ఊరా నిలిచినవమ్మ భక్తుల భారము ఎత్తినవమ్మ. చిత్రకన్ను నీవు చిత్రకన్ను నీవు చిత్రకన్ను విప్పినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నీవు చిత్రకన్ను విప్పినావమ్మో గండిపేట గండి మైసమ్మ. జోడు బోనంతో వచ్చినమమ్మ వడవలు నీకు తెచ్చినమమ్మ, జోడు బోనంతో వచ్చినమమ్మ వడవలు నీకు తెచ్చినమమ్మ, పసుపు కుంకుమ ఇచ్చేదమమ్మ మా ఊరు సల్లంగా చూడు మాయమ్మ, పసుపు కుంకుమ ఇచ్చేదమమ్మ మా ఊరు సల్లంగా చూడు మాయమ్మ. కష్టాలన్నీ మా కష్టాలన్నీ మా కష్టాలన్నీ తీర్చరావమ్మో గండిపేట గండి మైసమ్మ, మా కష్టాలన్నీ తీర్చరావమ్మో గండిపేట గండి మైసమ్మ. చన్నాల దయ కల్గాలే తల్లి చెరువులు బావులన్నీ నిండాలే తల్లి, చన్నాల దయ కల్గాలే తల్లి చెరువులు బావులన్నీ నిండాలే తల్లి, పాడి పంట సక్క గుండాలే తల్లి నీ పేరు ఇంటింట నిలవాలే తల్లి, పాడి పంట సక్క గుండాలే తల్లి నీ పేరు ఇంటింట నిలవాలే తల్లి.
మొక్కులన్నీ మా మొక్కులన్నీ మా మొక్కులన్నీ అందుకోవమ్మో గండిపేట గండి మైసమ్మ, మా మొక్కులన్నీ అందుకోవమ్మో గండిపేట గండి మైసమ్మ. కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ.